అందరు మా వాళ్ళే గాని అన్నం పెట్ట దిక్కు లేదన్నట్టున్నది కదా పాపం తెలంగాణలో మహిళా కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి. ఓట్లప్పుడు మహిళా సాధికారత అని మేం కుత్కలు కూలబడేటట్టు మొత్తుకుంటే ఓట్లైనాక మహిళలకు సీట్ లేదని దూరం కొడుతుర్రని కొంగు దడిచేటట్టు ఏడుస్తున్నారు పాపం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మహిళక్కలు మహిళా రిజర్వేషన్ బిల్లు కోసం కాకుండా పార్టీలనే మహిళా పదవుల రిజర్వేషన్ బిల్లు కోసం కొత్తగా పోరాటం చేసే కాడికి వచ్చింది కథ. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు కొంగు నడుముకు చుట్టి పని చేస్తే కొంగు పట్టుకొని ఏడ్చే కథ చేస్తున్నారని బాధపడుతున్నారు పాపం మహిళా కాంగ్రెస్ లీడర్ అక్కలు. ఏండ్ల సంధి కష్టపడ్డా మహిళలకు పదవులు రావని మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావక్క తోటి మహిళా లీడర్లతోటి గాంధీ భవన్ల పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ అన్న అర్రముంగట ధర్నా కూసున్నది.
పని చేపించుకున్న రోజులు చేపించుకొని గాంధీ భవన్ మెట్లెక్కకుండా గాంధీ భవన్ జెండాల గాంధీ భవన్లో ఎన్నడు జెండా పట్టుకునే వాళ్ళకు కూడా ఈరోజు నామినేటెడ్ పదవులు చైర్మన్లు ఇస్తారన్న. మరి మా చెల్లెళ్ళు ఏం చేసిందన్న? ఈరోజు మీరు చెప్పాలన్నా ముఖ్యమంత్రి వర్యులకే నేను క్వశ్చన్ వేస్తున్నా అన్నా, నన్ను లోపల చెప్పి ప్రాబ్లం నన్ను సస్పెండ్ చెప్పి, కానీ నా చెల్లెళ్ళు అడుగుతున్న క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి.
పాపం ఇన్నరా, కాంగ్రెస్లో మహిళలకు అన్యాయం జరిగిందట. ఓట్లప్పుడే మహిళా సమస్యలు గాని పదవుల కాడికొస్తే మాత్రం మొగోళ్ల సమస్యలే ముఖ్యమన్నట్టు చేస్తున్నారని మండిపడుతున్నారు. మహిళలకు సమాన అవకాశం ఇద్దామని చెప్పి మొగ లీడర్లకు సమానంగా పదవుల్లో అవకాశాలు లేకుండా చేసుడే సమానత్వమా అని ప్రశ్నిస్తున్నారు. పాపం ఇంటిని సంసారాన్ని విడిచిపెట్టి పార్టీ కోసం, పార్టీని అధికారంలోకి తెచ్చుడు కోసం మస్తు కష్టపడ్డాం, మా బతుకులు కడకైతాయి అనుకున్నాం గాని సడక్ల మీదకి వస్తాయి అనుకోలేదని బాధపడబట్టిండ్రు. ఓ దిక్కు రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి, మహేష్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి అనుకుంటా కర్ర ఇరగొద్దు పాము సావద్దన్నట్టు పదవులు కావాలని నిరసన నినాదాలు కంట్రోల్ తప్పకుండా బ్యాలెన్స్ చేసిండ్రు ఇట్లా అక్కలు.
2 పదవులు పిసిసి అధ్యక్షులు గారికి ఇచ్చారు. ఒకటి పిసిసి అధ్యక్షుడు, ఇంకొకటి ఎమ్మెల్సీ. మేము సంతోషపడ్డాం, ఒక బీసీ నాయకుడు వచ్చినాడు, మా చెల్లెళ్ళందరూ గుండెల్లో వెలుగులు నింపుతారని, వెలుతురు నింపుతారని అనుకున్నా. కానీ మహేష్ అన్న ఇట్లా మాట్లాడడం మాకు చాలా బాధాకరంగా అనిపించింది. ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారే మీ పేర్లు పెట్టకపోతే నేనేం చేయాలి, ముఖ్యమంత్రి ఇచ్చిన లిస్టు నేను తీసుకపోతున్నా అంటున్నాను. మరి పిసిసి అధ్యక్షుల బాధ్యత ఏంటి అని నేను అడుగుతున్నా.
సున్నితంగా ఉంటే పదవులు ఇస్తలేరని సునీతక్కిట్లా సురసురం అంటున్నది. మర్యాదగా ఇయ్యకుంటే అమర్యాదగా రావట్టుడే కరెక్టు అని ఇట్లా డిసైడ్ చేసినట్టున్నది అని అనుకుంటున్నారు గాంధీ భవన్లో అక్కల ధర్నా చూసిన వాళ్ళంతా.